Hello everyone, welcome to back my channel Shanthi A to Z. నేను ఈరోజు మీకు దొండకాయ ఫ్రై చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే పద్ధతిలో నేను చూపిస్తానండి. దొండకాయ ఎక్కువ తింటే బుద్ధి మందగిస్తుంది అంటారండి. అలాంటిది ఏమీ లేదు, సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యింది. జ్ఞాపకశక్తి పెరుగుతుందనమాట. మీరు తప్పకుండా వారానికి ఒకసారి ఈ రకంగా చేసుకొని తినండి. అంటే దొండకాయ తినడం అలవాటు చేసుకోండి, ఈ రకంగానే కాదు, దొండకాయ తినడం అలవాటు. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. పెనం వేడైపోయిందండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ మాత్రం కొంచెం మంచిగా వేసుకోండి. ఒకవేళ ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకునే వాళ్ళు ఒక 2 స్పూన్స్ ఇది వేసుకొని తర్వాత నెయ్యి ఒక 1 స్పూన్ వేసుకోండి. అప్పుడు మనకు ఆయిల్ ఎక్కువైనట్టు కూడా అనిపించదు, నెయ్యి వేసినందుకు హెల్దీ కూడా కదండి. ఆయిల్ వేడైందండి. మినపప్పు వేస్తున్నాను ఒక టీ స్పూన్ అంతా. తర్వాత ఆవాలు, జీలకర్ర. ఆవాలు చిటపటలాడుతున్నాయండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. తర్వాత దొండకాయ కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసుకుంటున్నాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనము ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాము. ఇలా 2 మినిట్స్ వదిలేసి మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా 2 మినిట్స్కి మనం కలుపుతూ ఉండాలన్నమాట. మూత కూడా పెట్టని అవసరం లేదు దీనికి. ఒక 2 మినిట్స్ అయిందండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇందులో నుంచి వాటర్ వస్తూ ఉందన్నమాట, అందుకోసం అనేసి ఇలా సౌండ్ వస్తుంది. చూడండి, ఇంకో 2 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు సౌండ్ కూడా తగ్గింది. ఇందులో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయింది అనమాట. ఇప్పుడు అందుకే సౌండ్ తగ్గిపోయింది, చూసారు కదా. ఇలా ఇంకొక 2 మినిట్స్ ఇలా ఉంచుకుందాము. 2 మినిట్స్కి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇంకో 2 మినిట్స్ తర్వాత చూడండి, కొంచెం ఏగిపోయినట్టుగా మనకు తెలుస్తుంది బాగా. ఇప్పుడు మనం ఇందులోకి ఏం చేద్దామంటే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఒక 3 వేసుకుంటున్నాను పచ్చిమిర్చిని. తర్వాత ఉల్లిపాయలు కూడా అండి. ఉల్లిపాయల్ని కొంచెం ఇలా ఇలా విడదీసుకొని వేసుకుందాము. వేసిన తర్వాత మంచిగా చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. స్లోగా కలుపుతూనే ఉండాలి ఒక 2 మినిట్స్ వరకు.
పసుపు వేసుకుంటున్నాను. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి 2 స్పూన్సే వేసుకుంటున్నాను కారము. అండి నేను సాల్ట్ ఇప్పుడు వేసాను అనమాట లాస్ట్లో. ఫస్ట్ మనము ఆనియన్ ఇంకా సాల్ట్ ఫస్ట్ వేసింటే ఎక్కువగా వాటర్ వదిలేసి ఇంకా కర్రీ అవ్వడానికి చాలా టైం పట్టేది అనమాట. అలా ఇలా చేస్తే తొందరగా అవుతుంది మన కర్రీ. ఇంకా చూడండి చక్కగా ఆనియన్ కూడా మనకు కనిపిస్తుంది కలర్. ఇప్పుడు వేయడం వల్ల ఆనియన్ కూడా మనకి ఏమవుతుందంటే బాగా వేగుతుంది అనమాట. మనకి తెలుస్తుంది ఆనియన్ కూడా ఉన్నట్టు. లేదంటే మనం స్టార్టింగ్లోనే వేస్తుంటే అసలు కనిపించకుండా పోయేదనమాట. చూడండి చక్కగా వేగిపోతుంది మొత్తము. ఇలా మళ్ళీ మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. చూడండి దొండకాయ మొత్తం చక్కగా వేగిపోయింది. ఆనియన్ కూడా మొత్తం మిక్స్ అయిపోయింది. చూసారు కదా, బాగా వేగిందనమాట. ఎంత ఈజీగా అయిపోయిందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇందులో కావాలనుకుంటే పల్లి పౌడర్ కూడా వేసుకోవచ్చు. పల్లీలను వేపేసి పౌడర్ చేసి ఇందులో వేసుకోవచ్చు. చాలా పొడి పొడిగా ఉంటుంది. చూడండి కర్రీ చూడండి పొడి పొడిగా ఉంది. ఇలా ఉండాలన్నమాట వేపుడు. ఇంకా చాలా రకాలుగా చేస్తారు వేపుళ్ళు. నేను ఈ రకం చేసి చూపించాను. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక రకం చేసి చూపిస్తానండి. ఓకే అండి, మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.